Friends, ఇప్పుడైతే మనం హార్సిలీ హిల్స్ పార్ట్ టూని అయితే చూస్తున్నాం. ఈ పార్ట్ టూలో బెస్ట్ అండ్ బెస్ట్ ప్లేసెస్ అయితే మీకు చూపిస్తానని చెప్పా కదా. First place Galibanda view point. ప్రతి ఒక్కరూ హార్సిల్స్కి వచ్చేది ఈ గాలిబండ వ్యూ పాయింట్ని చూడడానికి అయితే వస్తారు. ఇది ఎలా ఉంటుందంటే ఊటీ ఎలా ఊటీ అంత అద్భుతంగా ఉంటుందో దాన్ని మించి ఇక్కడైతే ఈ ప్లేస్లో అయితే ఉంటుంది. ఆంధ్ర ఊటీ అనేదానికైతే ఏమాత్రం తీసేదానికైతే ఉండదు, అంత అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఉదయాన్నే ఆరు గంటలకు వచ్చినట్లయితే పొగ మంచు అయితే మన మీది నుంచి అయితే వెళ్తుంటుంది. ఒక స్వర్గం అని అయితే నేనైతే చెప్తాను, అంత అద్భుతంగా అయితే ఉంటుంది. ఆరు గంటలకు ఈ వ్యూ పాయింట్ చూసేదానికి తమిళనాడు, కర్ణాటక నుంచి అయితే ఈ ప్లేస్ని అయితే చూడడానికి అయితే వస్తారు. లోతైన ప్రాంతం, అడవి ప్రాంతం, ఎత్తైన కొండపైన ఈ వ్యూ పాయింట్ అయితే అద్భుతం అంటే అద్భుతంగా అయితే ఉంటుంది. బూస్ పంప్స్ అయితే వస్తాయి, అంత బాగుంటుంది. ఫస్ట్ వ్యూ పాయింట్ ఇక్కడ గాలిబండ వ్యూ పాయింట్ వర్ణించలేను, అంత బాగుంటుంది. చూస్తారు కదా ఎలా పొగ మంచుతో కప్పుకొని పోయిందో. మనిషి కూడా అయితే కనిపించాడు గాలి తోలినప్పుడు. గాలి తోలినప్పుడు గాలి ఎలా తోలితే ఆ సైడ్కి అయితే పొగ మంచు అయితే వస్తుంది. ఇది రెండవ వ్యూ పాయింట్, అంటే సేమ్ ప్లేస్ అది. ఫస్ట్ ఇక్కడ చూస్తున్నారు, మళ్ళీ అక్కడ అది హోమ్స్ పక్కన నుంచి అయితే దారి లోపల నుంచి అయితే వెళ్ళాలి. ఇక్కడ ఎక్కువగా ఫ్రీ వెడ్డింగ్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ఫోటో షూటింగ్ అందుకైతే వాళ్ళు ఉదయాన్నే వచ్చి చేసుకుంటుంటారు. అలాగే నైట్ పూట్ల అయితే ఈ గాలిపండ వ్యూ పాయింట్ దగ్గర అయితే నైట్ క్యాంప్ అయితే వేసుకుంటారు. అక్కడే వేసుకొని ఆ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కొంచెం పైకి మనకు గొడుగులాగా ఒక పుట్ట గొడుగు మాదిరి అయితే బిల్డింగ్ మాదిరి అయితే వేశారు. ఈ స్తంభాల మధ్యలోంచి అయితే వ్యూ పాయింట్ చూస్తే ఇంకా ఎత్తైన గాలిపండ కన్నా ఎత్తులో అయితే ఉంటుంది. ఇంకా కొంచెం వ్యూ పాయింట్ ఉంటుంది. కింద చెప్పలేను, ఇదంతా ఇదంతా పొగమంచు, ఇది మొత్తం పొగమంచే, అంత అద్భుతంగా అయితే ఉంటుంది. రెండో పాయింట్ ఇక్కడికైతే రావాలి. మొత్తం మనకు ఆర్ట్సెస్లో మనం చూడవలసిన ప్లేసులన్నీ ఒక కిలోమీటర్ కూడా అయితే ఉండదు.
ఇక్కడ గుడిని దర్శించుకున్న తర్వాత గుడి ఎదురుగానే మనకైతే దోశలు అయితే వేస్తారు.
మొత్తం మన చుట్టూ ఎట్లా పోయినా అయితే మనకైతే కనిపిస్తాయి. ఏం కన్ఫ్యూజ్ పడాల్సిన అవసరమే లేదు.
అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంటుంది.
మనకైతే బోర్డులు కూడా వేసింటారు, ఇలా పోవాలి ఇలా పోవాలని.
దోశ, శనక్కాయల చట్నీ, ఎర్ర చట్నీ, గుడ్డు దోశ అయితే వేస్తారు.
చుట్టూ మన చుట్టుపక్కలే ఉంటాయి, మనం కొంచెం కూడా కన్ఫ్యూజ్ పడాల్సిన అవసరమే లేదు.
వావ్ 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 ఇంకంతే. అది తిన్న తర్వాత ఇంకా మనం కొంచెం మళ్ళీ రిటర్న్ వెళ్తే మనకైతే జూ పార్క్ అయితే ఉంటుంది.
ఏమంటే పొగమంచులో కనిపించవు, కొంచెం బాగా అయితే చూసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే పది అవుతుంది, పది అవుతున్నా బాగా పొగమంచు అవుతుంది.
అద్భుతంగా అంటే అద్భుతంగా జూ పార్క్ ఉంటుంది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే జూ పార్క్లో నూట అరవై నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ నీలగిరి చెట్టు ఒకటి అయితే ఉంటుంది.
ఏనుగు ఎల్లమ్మ దేవస్థానం, ఈమె గురించి మీరు తెలిసినట్లయితే ఫస్ట్ అయితే ఈ కొండపైన ఏనుగు ఎల్ల మల్లమ్మ ఇక ఒక సా సాధువు అనే అంటే సన్నాసిలాగా అయితే ఒక ఆమె ఉంటుంది కదా, ఆమె ఇక్కడైతే జీవిస్తూ ఉండిందంట.
ఇంకా చాలా ఉన్నాయి ఈ జూ పార్క్లో. మనం చూడాలి, తిరగాలి, ఫొటోస్ మొత్తం అన్నీ ఇక్కడే. ఇరవై రూపాయలు అయితే టికెట్ ఒక్కసారి తీసుకుంటే ఇది మనకు ఆ రోజు ఇంకా సాయంత్రం దాకా మనం అయితే ఎలా రావచ్చు పోవచ్చు.
ఆమె ఒక్కసారిగా మాయమైపోయిందంట.
ఆ టికెట్ చూపిస్తే మనకు ముందర అంటే టికెట్ తీసుకుంటానే రైట్ సైడ్ అయితే మనకైతే జింకలు అయితే కనిపిస్తాయి.
మాయమైపోయింటే ఆమెకు ఇక్కడ గుడి అయితే కట్టించారు. ఇంకా ఈమె గురించి డీటెయిల్స్ అయితే మీకైతే చెప్తాను.
అన్ని లోకల్ ఉన్నాయి.
దీనికి హార్సిల్స్ అని పేరు ఎలా వచ్చింది, ఈ గుడికి ఏనుగులమ్మ ఆ అమ్మకు గుడి ఎందుకు కట్టారు, ఇవన్నీ అయితే మీకైతే నీట్గా అయితే నెక్స్ట్ వీడియోలో చూపించి వివరిస్తే మీకైతే నీట్గా అయితే స్టోరీ అయితే చెప్తాను.
ఒకటైతే నేనైతే చూశాను. ఫస్ట్ మనం మ్యూజియం, మనము ముసలి పార్క్ దగ్గరికి అయితే వెళ్దాం. ముసలి పార్క్ నుంచి అక్కడే సరస్సు ఉంది, మానసార సరస్సు. అక్కడే సరుకు అయితే చూసుకుందాం.
కొంచెం లాంగ్గా ఉంది, మీకు నీట్గా వివరించి చెప్పడం అయితే జరుగుతుంది.
సరుకు కాదు, సరస్సు అది. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇటు సైడ్ మొత్తం అయితే జంతువులు అన్నీ ఉన్నాయి.
ఇప్పుడైతే అమ్మవారిని అయితే మీరైతే చూడండి.
తాబేళ్ళు, కుందేళ్ళు, అలాగే ఈంకోర్లు, ఇవన్నీ నక్షత్ర తాబేళ్ళు ఇవన్నీ ఉన్నాయి. అవి మనం ఫస్ట్ ఇక్కడ చూసి వచ్చిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు అవి చూస్తూ అయితే వద్దాం. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు లెఫ్ట్ సైడ్ అయితే బాతులు అయితే కనిపిస్తాయి. పిల్లప్పుడు బాతులు అంటే ఆ బాతులంప్పుడు వెనకబడతాం ఆడుకున్నాం, క్విక్ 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 అయితే అంటూ ఉంటాయి కదా. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే స్నానం అయితే చేస్తుంది ఒక బాతు. ఇంకా మిగతా బాతులన్నీ అయితే బయట అయితే ఉన్నాయి. ఈ బాతు పెద్ద బాతు అయితే స్నానం చేస్తుంది. ఇక్కడైతే ముసలి ముసలి చూసినట్లయితే జీవితకాలం డెబ్బై సంవత్సరాలు. శ్రీలంక, నేపాల్ అక్కడైతే ఎక్కువ అయితే మనకైతే ముసలిళ్ళు అయితే కనిపిస్తాయి. ఇదిగోండి, ఇలా గుడ్లు పెట్టే సమయంలోనే ఇలా బయటికి అయితే వస్తాయంట. అయితే వాటర్లోనే అయితే ఉంటాయంట. చూడొచ్చు ఎలా ఉన్నాయంటే, మనం ఫస్ట్ నేను చూసినప్పుడు బొమ్మలేమనుకున్నా, ఒక్కసారి ఒక్కసారి ఆ అని అయితే నోరైతే తెరిచింది. చాలా అయితే చాలా భయపడ్డా. లోపలికి పోయేదానికైతే లేదు, తంతే వేశారు. అవి బయటకు వచ్చేదానికైతే లేవు. చుట్టూ పారిగోడ అయితే పెద్దగా అయితే కట్టినారు చాలా బాగా.
అవి ఎక్కిన జారేదానికి మొత్తం సిమెంట్ అయితే వేశారు. ఈ పార్కులో పచ్చదనము, ఎత్తైన చెట్లు చాలా అంటే చాలా బాగా అయితే ఉన్నాయి. అన్నీ వరుసంగా అయితే ఉంటాయి. కొంచెం ముందుకైతే పోతే వ్యూ పాయింట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అయితే సరస్సు దగ్గరికి అయితే వెళ్తున్నాం. మనసార సరస్సు చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ సరస్సు కూడా మనకు బోటింగ్ కూడా ఉంది ఆ సరస్సులో. చాలా అంటే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది అప్ప. ఈ హార్సిల్స్కి వచ్చే పద్దన్నే ఆ వ్యూ పాయింట్, ఈ పార్కు, అలాగే బోటింగు అంటే అన్నీ మర్చిపోతాం. అట్లని అన్న పిల్లాన్ని కూడా మర్చిపోతాం అంటే అట్లా కాదు. మనం ఏవైనా డిస్ప్రెషన్లో పోయినా, ఏవైనా ఆలోచనలు ఉన్నా అవి ఇక్కడికి వచ్చి మనం ఇలా చూస్తే ఈ నేచర్ నందుకు అన్నీ మర్చిపోతాం. ఏవైనా కొత్త థాట్స్ కూడా రావాలంటే ఈ ప్లేస్కే రావాలి, అంత బాగుంటుంది. ఇక్కడ సరస్సు అది, ఇక్కడ కూర్చొని చూసేదానికి ఇక్కడ బండ ఉంది కదా, ఆ బండ చూసి నిలబడుకొని అది చూసేదానికి ఎదురు అటు సైడ్ చెట్లు అయితే ఉన్నాయి కదా, అక్కడ వ్యూ పాయింట్ ఏ వన్ అంటే పీస్ఫుల్గా అంత బాగుంటుంది ఆ చెట్లలో వ్యూ పాయింట్ అయితే. అక్కడ ఇంకా కపుల్స్ ఉంటే నేను అటు సైడ్కి అయితే వెళ్ళలేదు మీకు చూపించేదానికి. బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ బోటింగ్ చూస్తున్నారు కదా, ఆల్రెడీ బోటింగ్ అయితే చేస్తూ ఉన్నారు. బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది అబ్బా, పీస్ఫుల్గా, ఎవరి టెన్షన్లు అయితే ఉన్నావు, ఎవరు గోల ఉండదు, అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు నేను వీకెండ్ కాదు కాబట్టి మనమైతే వచ్చాం కాబట్టి ఇంత ప్రశాంతంగా అయితే చూస్తున్నాం. వీకెండ్స్లో వచ్చినట్టయితే ఫుల్ అయితే జనాలు అయితే ఉంటారని అయితే చెప్తున్నారు. చూసారు కదా ఎలా ఉందో వ్యూ పాయింట్, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది అప్ప. ఖచ్చితంగా మీరు వచ్చినట్టు బోటింగ్ అయితే చేయండి. బోటింగ్ ఏం పెద్ద అమౌంట్ అయితే లేదు, రెండు రౌండ్లకు యాభై రూపాయలు మాత్రమే. ఒక మనిషికి రెండు రౌండ్లు యాభై రూపాయలు అమౌంట్ అయితే రెండు రౌండ్లు అయితే తిరగచ్చు. మనం మనమే తొక్కాలి, అది చాలా బాగుంటుంది తొక్కుతూ ఉంటే. నేను కూడా ఒకసారి అయితే ట్రై చేశాను. నా కాడ ఉండే మొబైల్ అయితే నీళ్ళలో పడిపోతుంది, ఎట్లయితే పట్టుకున్నా నా లక్కీ ఇట పైకి లేచి ఫోటో వీడియో తీద్దాం అనుకున్నా, అది పడిపోతుంది, పట్టుకున్నా. ఇంకెందుకులని అయితే లేదు, ట్రై చేద్దామని ఇంకా లోపలికైతే వెళ్ళాను. ఇటు సైడ్ చెట్లు ఉన్నాయి కదా, గ్రీన్ అంటే గ్రీన్ చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అక్కడి నుంచి మనం కూర్చొని చూసేదానికి బోటింగ్ ఎక్కే కాడ ఆడ ఒక చెట్టు అయితే ఉంది, బాగుంటుంది. ఇదిగోండి అయితే బోటింగ్ అయితే చేస్తున్నా, తొక్కుతానా, చాలా స్పీడ్గా పోతుంది. గేర్లు అయితే ఉన్నాయి, ఒకటి రెండు మూడు. మన స్కూటర్కి ఎలా గేర్లు ఉంటాయి అలా అయితే స్కూటర్ కాళ్ళకు ఉండే ఈ చేతికి, అంటే మనకు ఆటో కాడ ఎట్లుంటాయో అట్ట గేర్లు అయితే మనం నిజానే బోటు తోలుతున్నంత ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంకా నేను అలా కొంచెం వెళ్ళి ఇలా అయితే వచ్చేసా, లేట్ అవుతుంది మీకు చూపించాలి అని. ఖచ్చితంగా అయితే బోట్ అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇద్దరు అయితే ట్రై చేయొచ్చు.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నీలగిరి చెట్టు కాడ ప్లేస్ వ్యూ పాయింట్ ఇలా. మీరైతే ఖచ్చితంగా క్యామ్ అయితే తెచ్చుకోండి, క్యామ్ అయితే మర్చిపోవద్దు, క్యామ్ అయితే మర్చే మర్చిపోవద్దు. అయితే ఒక మంచి మొబైల్ అయితే తెచ్చుకోండి. ఎప్పుడు మీరు చూడండి సన్నివేశాలు, అన్ని ఫొటోస్ మరుపురాని సన్నివేశాలలో ఫొటోస్ అయితే వస్తాయి, మీరే ఊహించరు, అంత బాగుంటుంది. చూసారా, హార్సిల్స్ నాటిన నూట అరవై నాలుగు సంవత్సరాల నాటి నీలగిరి చెట్టు. ఈ నీలగిరి చెట్టు చూస్తున్నారు. మనకు చెట్లు పెంచాలి, మనము మనం ప్రతి బర్త్డే రోజన్నా ఒక చెట్టేనా పెంచాలప్ప, నాటండి. అయితే మీ చుట్టుపక్కల ఉంటే చెట్లకు నీళ్ళన్నా పోయండి. మీరు నాటకపోయినా బాధ లేదు, మీరు పెంచకపోయినా బాధ లేదు. మీ కాడ ఉన్న వాటర్ వేస్ట్ వాటర్ను మీ చుట్టుపక్కల ఏవైనా మొక్కలు ఉంటే ఆ మొక్కలకు పోయండి చాలు, ఇంకా దానికి మించింది అయితే లేదు. చేతైతే ఎవరితన్నా ఒక చెట్టు నాటేయండి. ఎవరిదైనా బర్త్డే ఉంటే గిఫ్ట్ కేకులు ఇవి అవి కాకుండా ఒక చెట్టును గిఫ్ట్గా ఇవ్వండి, చెట్టును నాటి ఇవ్వండి. చాలా అంటే బెటర్ బెటర్ బెటర్. అలాగే మీ ఫ్యామిలీలో మీ తమ్ముడు కావచ్చు, అన్న కావచ్చు, చెల్లి కావచ్చు, వాళ్ళు ఉంటే వాళ్ళ చేతులతో ఒక మొక్కను నాటేయండి ఇంటి పక్కల, లేదా రోడ్డు పక్కన, లేదన్నా మీ ఇంటికాడ ఒక గుట్ట లేదా కొండ ఉంటే ఆ కొండ దగ్గరికి పోయి ఒక చెట్టును నాటేయండి, చాలా బాగుంటుంది. మనం ఒక చెట్టును నాటినా మనకు ఆక్సిజన్ లభిస్తుంది, మన ప్రాణాలు కాపాడుతున్నాయి, అలాగే ఎంతోమంది ప్రాణాలు కాపాడుతున్నాయి ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంకా అక్కడే కొంచెం ఒక ఇరవై స్టెప్పులు ఫ్రంట్కి వేస్తే ఇక్కడ నుంచి కూడా మనం వ్యూ పాయింట్ అయితే చూడొచ్చు, బాగుంటుంది ప్రదేశం. ఇంకా మొత్తం లోతు ప్రదేశం అది, ఇంకా అలానే చూడొచ్చు. గ్రీన్ ల్యాండ్ ఇది న్యాచురల్ న్యాచురల్గా వచ్చిన చెట్లు ఇవన్నీ ఇంకా పెంచారు. వ్యూ పాయింట్ చూడొచ్చు ఎలా ఉంది అనేది అయితే. అదే చెప్పా కదా, మీరైతే ఖచ్చితంగా అయితే క్యాంప్ తెచ్చుకోండి. ఇప్పుడు మరుపురాని సన్నివేశాలు అయితే మీకైతే ఇక్కడైతే చూడొచ్చు. ఫ్యామిలీతో వచ్చినట్టయితే వన్ డే ట్రిప్ అద్భుతంగా అయితే ఉంటుంది. మీరు వచ్చినట్లయితే ఎర్లీ మార్నింగ్ ఆరు గంటలకు ఐదుకు కింద ఉండాలి. ఐదు నుంచి కొండపైకి పది కిలోమీటర్లు అది ట్రావెలింగ్ అయితే చేయాలి, అద్భుతంగా ఉంటుంది. అదే మీరు చాలా దూరము నేను రాలేను ఉదయాన్నే అంటే వ్యూ పాయింట్ చూడాలనుకుంటే ఈవినింగ్ ఐదు కల్లా మీరు కింద ఉండండి. ఐదు నుంచి కొండపైకి అయితే బయలుదేరండి, పది కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడే రూమ్ అయితే తీసుకొని ఇంకా మీరు ఎలా వెళ్ళాలి, ఫుడ్ ఏం ఫుడ్ మొత్తం అవన్నీ నేను పార్ట్ వన్లో అయితే చెప్పాను, ఒకసారి పార్ట్ వన్లోకి అయితే చూడండి. ఇంకా హార్సిల్స్ ఇక్కడ వ్యూ పాయింట్, హార్సిల్స్ ఫోటో, ఇక్కడ ఫొటోస్ అందుకు బాగా దిగుతూ ఉంటారు, బాగుంటుంది ఈ ప్లేస్ కూడా. మీకైతే అది మీ ఫ్యామిలీతో వచ్చినట్టయితే చాలా ప్రశాంతత అంటే చాలా ప్రశాంతత ఉంటుంది, డిస్ప్రెషన్. అలాగే మీరు ఏదైనా ఏవైనా షాపులు పెట్టాలి, ఏదైనా బిజినెస్ చేయాలి, అలా ఏవైనా అనుకుంటే ఖచ్చితంగా ఈ ప్లేస్కి వచ్చి వన్ డే ఇక్కడ స్టే చేసిన తర్వాత డిసిషన్ అయితే తీసుకోవచ్చు. మంచి డిసిషన్ అయితే అందిస్తుంది ఈ నేచర్ అయితే. ఇక్కడ నక్షత్రాల తాబేలు మనకైతే ఎక్కడైతే కనిపించవు కదా ఈ నక్షత్రాల తాబేలు, మీరు టీవీలలో చూస్తూ ఉంటారు. నక్షత్ర తాబేలు ఉంగరం పెట్టుకోండి మీకు అద్భుతాలు జరుగుతాయి అని. ఉంగరం కాదు, డైరెక్ట్గా అయితే మీకు చూపిస్తాను, మీరు చూడండి నక్షత్ర తాబేలను. అవి చాలా కింద ఉన్నాయి, నేను పైన అయితే ఉంటాను, అది చూపించాను మీకు. ఇక్కడ చిన్న చిన్న జంతువులు అందుకైతే ఉంటాయి, మనమైతే చూడొచ్చు ఫ్యామిలీలో అయితే తెచ్చుకొని. ఇవిగోండి పికాక్స్ నిమ్లికల్ క్విక్ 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 అంటాయి, అవి అయితే ఇదిలించుకుంటాను అప్ప. ఇప్పుడు దాకా గేట్ కాడ ఈడున్నాయా, నేను అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి వచ్చే లోపల అన్ని లోపలికి అయితే వెళ్ళిపోయినాయి. నన్ను చూసి వెళ్ళిపోయినాయో నా మకాన్ని చూసి వెళ్ళిపోయినాయో అయితే అర్థం కాలేదు. పావురాలు ఇవి అంటే పావురాలను చూసాం, నెమ్లికలను చూసాం అని మీరు అనుకోవచ్చు, కానీ వీటిలో డిఫరెంట్గా ఉండేటి అన్నీ ఇక్కడైతే పెట్టడం అయితే జరిగినాయి. కుందేలు చూడొచ్చు ఎలా తింటున్నాయి, చిన్న కుందేలు అప్ప చాలా బాగుంటాయి. ఫోకస్ అయితే కాలేదు, ఇంకా రంధ్రాలు చిన్నగా ఉన్నాయి, అవి ఫోకస్ కావడం లేదు మీకు చూపించేదానికి. ఇదిగోండి అవి చాలా ఉన్నాయి అటు సైడ్, అవి ఉండే అటు సైడ్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా వన్ డే ట్రిప్ ట్రై చేయండి, బాగా అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంటుంది. ఇంకా అలాగే మీరు ఏదైనా సంథింగ్ సమస్యలు వచ్చే ఇక్కడ వచ్చి ఒకరోజు స్టే చేసి ఈ నేచర్ను ఆనందిస్తే ఖచ్చితంగా మీకైతే సొల్యూషన్ అయితే దొరుకుతుంది. సొల్యూషన్ అంటే ఏదో అనుకున్నారు, ఒక ఆన్సర్ అయితే దొరుకుతుంది మీకైతే, బాగుంటుంది. ఇంకొకటి, ఆ టికెట్ తీసుకున్నాక మీకు క్యారెట్ అవి కొన్ని ఉంటాయి కూరగాయలు వాళ్ళు ఇస్తారు. అంటే మనం అమౌంట్ పే చేస్తే ఒక యాభై ఇరవై అలా పే చేస్తే వాళ్ళు మొత్తం తరిగి మన చేతికి అయితే ఇస్తారు. మనం ఇలా కుందేళ్లకు, జింకలకు, నెమిలికలకు ఇలా అయితే మనమైతే పెట్టచ్చు. ఇవి తాబేలు, మామూలు తాబేళ్ళు ఇవి చూడొచ్చు ఎలా చూస్తున్నది అని అయితే. మీకు మేము ఓన్లీ ప్లేస్ మాత్రమే చూపించాను, ఇట నేచర్ను అయితే చూపించాను. ఇక్కడ ప్లే గ్రౌండ్ పిల్లలతో అయితే ఆడుకోవచ్చు. ఇలా చూపించాలంటే ఇంకా లాంగ్ అవుతుంది వీడియో, చాలా పెద్దగా మీకు వివరించి నీట్గా చెప్పాలి, మొత్తం మీకు చూపించాలంటే లాంగ్ అవుతుంది. ఇక ప్లే గ్రౌండ్ బాగా ఆడుకోవడానికి ఇంకా ప్లేస్ బాగుంది లోపల. ఇంకా అలాగే జారుబండలు, ఉయ్యాలలు అవన్నీ చాలా బాగుంటే చాలా బాగుంది. ఇంకా ఫుడ్ ఒకటి మనం తెచ్చుకుంటే బాగుంటుంది. ఇక్కడ కూడా మనకు దొరుకుతుంది, అవైలబుల్లోనే దొరుకుతుంది, కొంచెం కాస్ట్ ఎక్కువ. అట్లా నీట్గా మీకు పార్ట్ వన్లో చెప్పాను, ఒకసారి వెళ్ళి చూడండి. మనకు ఈంకోళ్ళు ఇవి సామాన్యంగా మనకు కనిపించవు, మనకు ఇక్కడైతే కనిపించాయి. అవి దొంగ ముండలు, అవి లోపలికి పోయి ఉన్నాయి, మీకు చూపిద్దాం బాగా అనుకుంటే. ఇంకా వీడికి ఎండప్ప, ఆడికి పార్క్ ఎండు. మనం ఇక్కడ నుంచి ఈ ప్లేస్ని చూడేసేదానికి అయితే వెళ్తాం. ఇప్పుడు బంగ్లా చూడడానికి అయితే లోపలికి వెళ్తే వెళ్దాం. ఇదే వ్యూ పాయింట్. ఇక్కడికి వెళ్తే అట్లా, ఇక్కడికి వెళ్తే వెళ్తాం.
Haritha hills, Horsley hills, welcome A P tourism. ఇవి మనకి ఇలా బోట్లు అయితే వేసింటారు. మొత్తం ప్రతి ఒక్కటి ఎలా వెళ్ళాలి, ఏమి ఏం కథ అని మొత్తం అర్ధ కిలోమీటరే, కిలోమీటర్ కూడా లేదు, చుట్టూ మనకు ఉంటాయి బోర్డులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. నీట్గా అయితే మనం చూసుకుంటా రావచ్చు. ఏం ఇబ్బంది అనేది అయితే ఏముండదు. మన ఫ్యామిలీతో దొరకకపోతే అట వాకింగ్ చేస్తూ అలా అన్నీ అయితే సాయంత్రం కల్లా క్లోజ్ చేసుకొని నిమ్మలంగా ప్రశాంతంగా మళ్ళీ సాయంత్రం కూడా ఆ వ్యూ పాయింట్ని చూసి నిదానం కిందికి అయితే రావచ్చు. నీట్గా రోడ్లు అయితే ఉంటాయి. ప్రతి ఒక్కటి ప్రతి వ్యూ పాయింట్ దగ్గరికి అయితే కార్ అయితే వెళ్తుంది. ప్రతి వ్యూ పాయింట్ దగ్గరికి అయితే కార్ కార్ అయితే వెళ్తుంది. ఒక జూ పార్కుల దగ్గర కాడికి కారు మనం లోపల నడుచుకుంటూ అయితే వెళ్ళాలి కాబట్టి ఇంకా మనమైతే లోపలికైతే వెళ్దాం. ఈ లోపలనే పది అయితే ఉన్నాయి. మీకు సింపుల్గా మెయిన్ మెయిన్ అయితే చూపించాను. ఇది బంగ్లా. మనకు కడప అప్పుడు కలెక్టర్ బ్రిటిష్ అతని బంగ్లా, ఆయన అప్పుడు ఇక్కడ నివసిస్తూ ఉండేవాడు. మొత్తం మీకు పార్ట్ త్రీలో నీట్గా అమ్మవారి గురించి, ఆ బ్రిటిష్ గురించి, ఈ ఆర్ట్స్ హార్సిల్స్ గురించి మీకు నీట్గా అయితే చెప్పడం వివరించి అయితే మీకైతే చూపిస్తాను. అంటే ఎలా వచ్చింది హార్సిల్స్ పేరు, ఇక్కడ అమ్మ ఏనుగులమ్మ ఎలా ఉండింది, ఇవన్నీ బ్రిటిష్ కలెక్టర్కు ఏం సంబంధం హార్సిల్స్కు, ఇవన్నీ మీకైతే నీట్గా చూపించి చెప్పడం అయితే జరుగుతుంది. మీరు ఒకటి ఇంకా మీరు బాగా గమనించినట్లయితే ఈ హార్సిల్స్లో ఎక్కడ చూసుకున్నా పచ్చని చెట్లు అయితే కనిపిస్తాయి. ఎత్తైన చెట్లు పచ్చగా గ్రీన్ ల్యాండ్ అయితే కనిపిస్తాయి. మనం ఇక్కడ నుంచి వెళ్ళినట్టయితే ఇదిగోండి ఈ గుర్తు అయితే పెట్టుకోండి. ఈ బంగ్లా లోపలికి వచ్చినప్పుడు ఇక్కడ రాముడు సీత, ఇక్కడ నుంచి వ్యూ పాయింట్కి వెళ్తే ఇక్కడ Adventures అంటే పెద్దవాళ్లకు Adventures అయితే జరుగుతాయి. ఇక్కడ మన పిల్లోళ్ళకైతే ఉంది, పక్కన పక్కన ఉంది. మనకు ఇది పెద్దోళ్ళకు మన సాహసాలు చేయాలి, వీరులం సాహసులం అనుకుంటే ఇక్కడ కొంచెం అమౌంట్ పే చేసి మనమైతే పెద్ద కొండపై నుంచి లోయలోకి అయితే దిగుతాము. లోయలో నుంచి పైకి అయితే వస్తాము. చూపిస్తా చూడండి. ఈ ప్లేస్ని అయితే అయితే మీరైతే మిస్ అయితే కావకండి. నేను ఇంకా లేట్ అయింది, ఎవరు జనాలు లేరు, నేను ఒక్కరిని అక్క పైకి వెళ్ళలేక మీకు ఈ గొడుగు అంటే ఈ పుట్టగొడుగుల మాదిరి ఉండేదాన్ని యాచర్ నుంచి అయితే మీకైతే చూపించాను. ఇదిగోండి ఉదయం అయితే ఇక్కడైతే ఈ వ్యూ పాయింట్ పైకి అయితే వెళ్తారు జనాలు. నేను చెప్పింది గాలిబండ ఇటు సైడ్ ఉంటుంది, రెండోది అటు సైడ్ ఉంటుంది, మిడిల్లో ఇటు సైడ్ ఉంటుంది. ఈ పైనుంచి ఆ వ్యూ పాయింట్ అయితే చూస్తారు. అక్కడి నుంచి కిందికి అయితే లోయలకైతే Adventures రోప్స్ ఉంటాయి కదా, ఆ రోప్స్ చేసుకుని కిందికి దిగడము పైకి ఎక్కడము ఇలాంటివి అయితే ఉంటాయి. ఇదిగోండి ఇక్క ఈ బండ దగ్గర నుంచి వ్యూ పాయింట్ ఇంకా తగ్గలేబ్బా. ఎక్కడ పొగమంచు అంటే మనకు సూర్యుడు అనే వ్యక్తి అయితే కనిపించాడు. ఇక్కడ చాలా తక్కువ కనిపిస్తాడు, చల్లగా ఉంటుంది. ఊటీ, ఊటీకి మరొక పేరే ఆంధ్ర ఊటీ. ఆంధ్ర ఊటీలో ఎలా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. ఊటీకి మించిన ఊటీ ఈ హార్సిల్స్.
మీరు ఊటీకి వెళ్తే, మీరు హార్సిలీ హిల్స్కి వెళ్ళింటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటని. అట్లా ఫీలింగ్ వస్తుంది. వ్యూ పాయింట్ భలే అంటే భలే ఉంటుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ పార్ట్ వీడియోలో మీకు ఇంకా నీట్గా వివరించి చూపించి చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి కొత్త కొత్త ప్లేసులు మీరు కూడా చూడాలి అనుకుంటే, అలాగే మీరు చూడాలి అనుకున్న ప్లేసులు ఏవైనా ఉంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా విజిట్ చేస్తాను, మీకైతే చూపిస్తాను, మిస్ అయితే కావకండి. హార్సిలీ హిల్స్లో ఇప్పుడు నేను చూపించింటన్ని మీరైతే పక్క నూటికి నూరు పర్సెంట్ అయితే చూడండి, అంత అద్భుతంగా అయితే ఉంటాయి. ఏవైనా మనం చూస్తే మన కళ్ళతో చూస్తేనే అవి ఒక రేంజ్లో అయితే ఉంటాయి, ఇంకా మామూలుగా అయితే ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ గంగోత్రి సరస్సు. ఈ గంగోత్రి సరస్సు ఎక్కడ ఉంటుందంటే మనము కొండపైకి వచ్చేటప్పుడే దారిలో అయితే కనిపిస్తుంది. మీరు అన్నీ చూసుకున్న తర్వాత ఈ గంగోత్రి సరస్సు దగ్గర చూసుకొని మనం అట్లే ఇంకా కిందికైతే వెళ్ళొచ్చు. గంగోత్రి సరస్సు బాగుంటుంది. ఆ జంతువులు వచ్చి నీళ్ళు అయితే తాగుతూ ఉంటాయి. మేము వెళ్ళినప్పుడు ఇంకా టైం లేక మీకు అయితే నీట్గా అయితే చూపించలేదు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఎంఎన్ వండర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ఖచ్చితంగా తప్ప మీ ఫ్యామిలీతో.